ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీ IICT ప్రాంతీయ కేంద్రం త్వరలో హైదరాబాద్లో ఏర్పాటు కానుందని కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు ఈరోజు తెలిపారు. హైదరాబాద్లో కొనసాగుతున్న ఐజీడీసీ సదస్సు సందర్భంగా హైదరాబాద్లో మీడియా సమావేశంలో సంజయ్ జాజు మాట్లాడుతూ, ఐఐసీటీ ఇప్పటికే ఏర్పాటు అయిందని, మహారాష్ట్ర ప్రభుత్వం ముంబైలో భూమిని కేటాయించిందని అన్నారు. నైపుణ్యాలలో ఖాళీలను పూరించడానికి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి, గేమింగ్, యానిమేషన్, వినోదాల్లో ఉపాధిని పెంపొందించడానికి రెండు ప్రాంతీయ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. లక్షకు పైగా జనాభా ఉన్న పట్టణాల్లో 230కి పైగా ప్రైవేట్ ఎఫ్ఎం రేడియో ఛానళ్లను వేలం వేస్తున్నామని, వచ్చే ఏడాది జనవరి చివరి నాటికి మొత్తం ప్రక్రియ పూర్తవుతుందని సంజయ్ జాజు తెలిపారు.
చిన్న చిన్న టౌన్స్లో, Adilabad in Telangana, like this, ఒక 236 స్మాల్ టౌన్స్లో ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోని కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి expression of interest Ministry of Information and Broadcasting ద్వారా చేయడం జరిగింది. దానికి ఆక్షన్స్ ఇప్పుడు రాబోయే సమయంలోనే జరుగుతాయి.
ఈ నెల 20న గోవాలో జరిగే ఐఎఫ్ఎఫ్ఐ 2024 ప్రారంభోత్సవంలో ప్రసార భారతి సొంత ఓటీటీ ప్లాట్ఫామ్ను ప్రకటించనున్నట్లు జాజు తెలియజేశారు. Broadcasting, radio, live channels, animation, గేమింగ్ల convergent ప్లాట్ఫామ్గా పనిచేస్తుందని చెప్పారు. కొత్త మీడియా చలనచిత్రాలు, అన్ని మీడియా వినోదాన్ని ఒకే చోట చేర్చిన మొదటి ప్లాట్ఫామ్గా ఇది పనిచేస్తుందని చెప్పారు.
20th of November, during the inaugural event for the Indian International Festival of India in Goa, we are going to be starting the OTT. And this OTT is going to be a game changer because this is not just streaming material, but it also will carry a lot of live channels, of archival material.